నమస్తే అండి. ఈ వీడియోలో కనిపిస్తున్న ఎండిన గింజలు uduga ginjalu. వీటిని అంకోలా అని కూడా పిలుస్తారు. ఆయుర్వేద శాస్త్రీయ సాహిత్యంలో అంకోలా యొక్క లక్షణాలు మరియు చికిత్స ఉపయోగాల కోసం వినియోగిస్తారు. వీటిని ఆంగ్లంలో అలంగియం సాల్విపోలియం అని అంటారు. అంకోలా చెట్టు నుంచి రూట్ బెరడు, పండ్లు మరియు ఆకులు, ఎండిన గింజలు భాగాలను ఔషధముగా ఉపయోగించబడతాయి. వేసవి కాలంలో పండ్లు విరివిగా మనకు అడవి ప్రాంతాలు, గ్రామీణ పొలం ప్రాంతాలు, బీడు భూముల్లో దొరుకుతాయి. అయితే ఎక్కువగా కనిపించేవి ఎరుపు రంగులో ఉన్న పండ్లు, అరుదుగా కనిపించేవి నలుపు రంగులో ఉన్న పండ్లు. పండ్లు ఏ రకమైనటువంటివైనా సరే ఔషధాలు ఒకేలా ఉంటాయి. మెడిసినల్ ఉపయోగాలు అంకోల్ భారతీయ ఆయుర్వేదం సిఫార్సు చేసే విధంగా మూలాన్ని స్థానికంగా ఉపయోగించడం ద్వారా చర్మ క్యాన్సర్ చికిత్సలో సాంప్రదాయ వైద్యులచే ఉపయోగించబడింది. ఈ ఎండిన గింజలను కొన్ని గ్రామీణ ప్రాంతాలలో గింజలపై పైపెచ్చును తొలగించి లోపల ఉన్న పదార్థాన్ని తీసి ఒక యంత్రంతో గానుగ వేయించి ఆయిలును తయారు చేస్తారు. లేదా చూర్ణం రూపంలో కూడా తయారు చేసి చర్మంపై దురద, తామర, హెర్పస్ మరియు ఇతర చర్మ సమస్యలను తగ్గించడంలో కూడా ఇవి చాలా విలువైనవి. అలాగే విత్తనాలు కామోద్దీపన చర్యను కలిగి ఉంటాయి మరియు శరీరానికి బలం, శారీరక పనితీరు, ఇందులో శక్తివంతమైన యాంటీ ప్రూరిటిక్ స్వభావం కలవు. అలాగే ఈ గింజలు మనకు ఎక్కువగా లభించేది మే నుంచి జూన్ వరకు. ఆ సీజన్లో పల్లె ప్రాంతాల్లో ప్రతి ఇంటి దగ్గర ఇలా గింజలను ఎండబెట్టినవి కనిపిస్తూ ఉంటాయి. ఇవి బాగా ఎండాలంటే 10 రోజులు రైతులు ఎండబెడతారు.